కాకినాడ జిల్లా గండేపల్లి మండలంలో అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు యథేచ్ఛగా జరుగుతున్నాయి. పదహారు నెంబర్ జాతీయ రహదారికి ఆనుకొని ఉన్న స్థలాలకు డిమాండ్ పెరగడంతో పంట పొలాలను మట్టితో నింపేస్తున్నారు. అయితే పొలాలను మట్టితో నింపే ముందు రెవెన్యూ అధికారులకు దరఖాస్తు చేసుకోవాలి. ప్రభుత్వానికి చెల్లించాల్సిన రెవెన్యూ ఫీజులు చెల్లించి అప్పుడు మట్టి నింపుకోవాల్సి ఉంటుంది. అవేమీ లేకుండానే గండేపల్లిలో కొందరు అక్రమార్కులు మట్టిని నింపుతున్నారు.
మండలంలో సర్వే నెంబరు నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిదికి కన్వర్షన్ ప్రపోజల్ రెవెన్యూ డివిజన్ అధికారి వారికి పంపడం అయింది. మిగతా నిబంధనల ప్రకారం కన్వర్షన్ కట్టిన వెంటనే మనం కన్వర్షన్ లేట్ చేస్తే ఆటోమేటిక్గా కన్వర్షన్ అవుతుంది. సైట్ ఫిల్ చేస్తున్న విషయం మాకు తెలియదు అసలు.
గండేపల్లి, మల్లేపల్లి గ్రామాల మధ్య పోలవరం కాలువ మట్టిని ఎటువంటి అనుమతులు లేకుండా తరలిస్తున్నారు. గండేపల్లి గ్రామానికి దగ్గరగా ఉండే నూట తొంభై ఏడు, నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిది సర్వే నెంబర్లలోని పంట పొలాలను అనుమతులు తీసుకోకుండానే మట్టిని నింపేశారు. పోలవరం కాలువ మట్టిని తరలించుకుపోతున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారు. సంబంధిత అధికారులు స్పందించి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు.